వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు మనం చాలామంది మనుషులతో కలిసి ఉంటాం కదా, అందులో ఒక్కొక్కళ్ళు సహాయం మనల్ని అడిగేటప్పుడు ఒక్కొక్క విధంగా అడుగుతారనమాట. ఇప్పుడు మనకు పన్నెండు రాశులు ఉన్నాయి, మొత్తం ఇన్ని కోట్ల మంది జనం ఉన్నారు కదా. ఈ కోట్ల మంది జనాల్ని మనం పన్నెండు రకాలుగా విడదీస్తాం. పన్నెండు రకాలుగా మాత్రమే అడుగుతారు ఎవరు అడిగినా సరే మనల్ని ఏదైనా సహాయం. ఉదాహరణకి మేష రాశి వాళ్ళు ఎలా అడుగుతారో చూద్దాం. వీళ్ళు ఏం చేస్తారంటే, ఒక హెల్ప్ అడిగేటప్పుడు, ఏమండి మీరు మాకు ఈ పని చేసి పెట్టాలంతే, మీరు నేను అడుగుతున్నాను మీకు, ఏమనుకోకండి, మీరు ఖచ్చితంగా మీరు నాకు ఈ పని చేసి పెట్టాలంతే అని అడుగుతారు. ఎలా వాళ్ళ అహాన్ని పైకి చెప్పుకోకుండా వాళ్ళు ఎలా చేస్తారంటే, మీరు కమాండ్, అందులో కూడా సహాయం ఏం చేయండి, మీరు చేసి పెడుతున్నారు అంతేనండి, మీరు చేసి పెడుతున్నారు, మీరు నాకు ఈ పని, నాకు పెద్ద అది అవసరం లేదు కానీ మీరు నాకు చేసి పెడుతున్నారు అంటారు. అంటే they would rather ఎలా అడుగుతారంటే, not ask for help, సహాయాన్ని అడగని విధంగా, మీరు నాకు చేయకపోయినా పర్వాలేదు కానండి మీరు నాకు చేసి పెడుతున్నారండి. అండ్ సఫర్ that admit, వాళ్ళు అడ్మిట్ అవ్వరు, they need help అని సహాయం కావాలని అడగరు. ఇది ఇలా అడిగేటటువంటి వాళ్ళంతా కూడా మేషరాశి వాళ్ళకు కోవలోకి వస్తారు. ఎలా అడుగుతారు వాళ్ళు? ఏమండి నాకు మీరు ఇది పెద్ద విషయం కాదండి, మీరు నాకేం సాయం చేయట్లేదండి, కానీ మీరు నాకు చేస్తున్నారు అంతే. ఇలా ఇది మేషరాశి స్టైల్. ఇక వృషభ రాశి వారి దగ్గరికి వద్దాం. వాళ్ళ సహాయము అడుగుతారు, చీపోరా అంటాం. చీపోరా అని అడిగి నేను చేయనప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఒక గ్రడ్జ్ డెవలప్ చేసుకోరు, వాళ్ళ మీద కక్షను పెట్టుకోరు, పెట్టుకోకుండా వాళ్ళు దులుపుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు వాళ్ళు అడుగుతారు, ఎలా అడుగుతారు, ఏమండి నాకు ఈ పని చేసి పెట్టండి అని ఏ ఫీలింగ్స్ లాగా వస్తారో, అలాగే అవతల వాళ్ళు ఏం చేస్తారంటే, మాకు కుదరదులేండి అన్నా ఒకటే ఫీలింగ్, నవ్వు ముఖంలో, చీపో అన్నా ఒకటే ఫీలింగ్, సర్లే భయ్యా చేస్తానులే అన్నా ముఖంలో ఒకటే ఫీలింగ్. అంటే ఎద్దు కదండి, దులుపుకొని వెళ్ళిపోతారనమాట ఈ వృషభ రాశి వాళ్ళు. నేను కూడా వృషభ రాశి, కంగారు పడకండి. ఇకపోతే మిథున రాశి వారికి వచ్చేసరికి వీళ్ళ బిల్డప్లు ఎక్కువ అనమాట. ఈ బాబోయ్ మిథున రాశి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలండి బాబోయ్. నేను కూడా చాలా ఎనిమిది సంవత్సరాల నుంచి పడ్డాను మిథున రాశి వాళ్ళు. వాళ్ళు they will flatter you. అసలు నీ అంత గొప్ప లేడండి, మీరు ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న జ్యోతిష్కుడు అసలు మామూలుగా చెప్తారండి మీరు అసలు. ఈ బాబోయ్ మీరు చెప్పారంటే బా అవసరం అవసరం అంటే మనం మురిసిపోతాం, అయ్యి బాబోయ్ నిజంగానేమో మీరు చాగంటి కోటేశ్వరరావు గారి శిష్యులండి, ఆయన ఆయన లెవెల్లో చెప్తారండి అంటే అబ్బాయి నిజంగా అనుకుంటాం, మా గురువు గారు కాలు గోటికి పనికిరామని మాకు అర్థమవుద్ది. ఓకే, అయితే అండ్ మనమేమనుకుంటామంటే we are very uniquely qualified to help them. బా మీరు తప్ప నాకు ఈ పని చేయలేరు, ఎవ్వరు చేయలేరు అంతే, మీరు తప్ప. చాలా టాపు టూపు డూపర్ సూపర్ అంటారు, అంతే పడిపోతాం మనం, పని చేసేస్తాం. ఆ తర్వాత మనల్ని ఏదో కరివేపాకులో కూరలో కరివేపాకు తీసి పక్కన పడేస్తారు చూసారా, ఆ విధంగా పడేస్తారండి. జాగ్రత్త ఉండో, ఈ మిథున రాశి వాళ్ళతో పెట్టుకోకండి, మేము ఆల్రెడీ లాస్ అయిపోయి ఉన్నాం. ఇక కర్కాటక రాశి వాళ్ళకి వచ్చేసరికి ఓ సినిమాలో చూడండి, ఒక ఆడావిడిని ఇలా గుద్దుతాడు, పొరపాటున తగులుతుంది, తగిలితే ఏవిఎస్ గుద్దితే ఏం చేస్తాడు, అమ్మ సారీ అమ్మా అంటాడు. సరే మళ్ళీ కొంచెం ముందుకెళ్తాడు, ముందుకెళ్ళి మళ్ళీ ఆవిడ ఏ డ్రింక్లో ఏదో పాపం ఆ చుట్టాలకు పంచుకుంటుంటే, అమ్మా సారీ అమ్మ నువ్వేమనుకోకమ్మా, నీ చీర పొరపాటున లాగేశానమ్మా అంటాడు. మళ్ళీ పెళ్లి వాళ్ళు అందరి దగ్గరికి వెళితే, అమ్మా సారీ అమ్మా నీ చీర అనవసరంగా లాగేశానమ్మా, మనసులో పెట్టుకోకమ్మా తల్లి ప్లీజ్ అమ్మా అంటాడు. అసలు ఆ జరిగిన సంఘటన ఎవరికీ తెలియదు, కానీ మొత్తం వీడు టముకేయడం వల్ల మొత్తం ఊరంతా తెలిసిపోతుంది. నీకు దండం పెడతాను రా బాబు, నువ్వు వెళ్ళిపోరా బాబు అంటే ఆ విధమైన షో మన ఈ కర్కాటక రాశి వాళ్ళు చేస్తారు. అంటే ఏమండి నన్ను క్షమించండి, మిమ్మల్ని ఈ విధంగా అడగాల్సి వస్తుంది, ఈ విధంగా నాకు అవసరం వస్తుంది అనుకోలేదు, ఓ వంద రూపాయలు ఉంటే ఇవ్వండి, ఏమండి ఏమనుకోవద్దండి ప్లీజ్, నా యొక్క అసలు నన్ను బా నేను చాలా బాధపడిపోతున్నాను మిమ్మల్ని అడగడానికి, ఈ పరిస్థితి వస్తుందని అనుకోలేదండి. ఈ విధంగా వీళ్ళకి వీళ్ళు క్షమాపణలు వాళ్ళ నిస్సహాయత మీద వాళ్ళే అపాలజీ చెప్పుకుంటూ క్షమాపణ చెప్పుకుంటూ అడిగే స్టైల్ ఈ క్యాన్సరియన్స్ కర్కాటక రాశి వారిది. ఇకపోతే సింహరాశి వాళ్ళకి చూద్దాం. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, వచ్చి అది ఏదో పెద్ద విషయం అనుకోండి, ఇప్పుడు ఒక వంద కోట్ల రూపాయల పని మనం తెచ్చిపెట్టాలి, ఒక వంద ఒక కోట్ల రూపాయల పని తెచ్చిపెట్టాల్సి వస్తే అది చాలా చిన్న వర్క్, అది మీకు చాలా చిన్నదండి, అది అది పని చాలా చిన్నది, ఒక పది రూపాయల పనిలాగా చెప్తారనమాట. అంటే ఒక పెద్ద పనిని ఒక స్మాల్ ఫ్రేమ్లోకి తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చేసి మీ ఇద్దరికీ తెలుసు, అది చేసేవాడికి అడిగేవాడికి ఇద్దరికీ కూడా తెలుసు అది అసంభవం, అది చిన్న పని ఏం కాదు అని. కానీ అది చాలా చిన్న, అంటే మనల్ని ఫ్లాటర్ చేయరు వాళ్ళు. ఎలాగా ఏమండి మీ మీ శక్తికి ఇది చాలా చిన్న పని అండి అని చెప్పరు. ఎలా అంటారంటే వస్తారు, ఏమండి మీరు పరీక్షలు రాశారు, మా అబ్బాయి ఫెయిల్ అయిపోయాడు, ఆయన్ని అది చాలా చిన్న విషయం అనుకోండి, మీరు జస్ట్ ఒక నాలుగు మార్కులు వేస్తే చాలు ఈ విధంగా. జనరల్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి, ఏమండి మావాడు చాలా చదివేశాడు, చాలా కష్టపడి చదివేశాడు, అదేం పెద్ద విషయం కాదనుకోండి, కానీ మీరు ఒక చిన్న జాబు మీరు ఇవ్వాలి. ఈ టైపులో ఒక పెద్ద పనిని చిన్న ఫ్రేమ్లోకి తీసుకొచ్చి అడిగే స్టైల్ సింహరాశి వాళ్ళు. ఎప్పుడు కూడా వాళ్ళు తగ్గరనమాట, రవి అధిపతి కాబట్టి. అలాగే ఇక కన్యారాశి వాళ్ళు అండ్ స్టాప్స్ మిడ్ వే, మధ్యలో అడుగుతారు, మధ్యలో వదిలేస్తారు. ఇప్పుడు ఏమండి నాకు ఒక లక్ష రూపాయలు సహాయం కావాలండి అని వస్తారు, వచ్చి మధ్యలో వాళ్ళకాలే అక్కర్లేదులేండి, నేను మళ్ళీ వేరే చోట చూసుకుంటాను అనుకోండి, నేను ప్రయత్నిస్తానులేండి అంటారు. నాకు ఒక ఒక చిన్న సహాయం చేయాలండి మూర్తి గారు, మా పిల్లోడికి స్కూల్లో సీట్ ఇప్పించాలని అని అడుగుతారు. సరే మనమేమో ప్రిన్సిపల్ని అడగాల, చైర్మన్ని అడగాల, ఇంత కష్టపడతా ఉంటే అవసరం లేదులేండి నేను చూసుకుంటానులేండి అంటారు. ఇది వాళ్ళకి వాళ్ళే హ్యాండిల్ చేసుకుంటామని మనం వెళ్ళిపోతారు. ఆ తర్వాత మనతో మాట్లాడరు. మన వాళ్ళు చేయలేరు, మనల్ని చేయనివ్వరు, మనం చేయలేదన్న కోపంతో ఇంకెందుకండి ఫ్రెండ్షిప్, ఎనిమిది సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాం, ఆ మాత్రం పని చేయకపోతే ఇంకెందుకు మీరు వేస్ట్ అని చెప్పి మా మమ్మీ మాట్లాడద్దు మీతో అని చెప్పి మాట్లాడడం మానేస్తారు. పోనేయండి. ఇకపోతే తులారాశి వారు వీళ్ళు ఎలా ఉంటారంటే ఇదేం పెద్ద అర్జెంట్ ఏం కాదు, అది చాలా అర్జెంట్ విషయం అనుకోండి, రేపటికే కావాలా మనకి ఆధార్ కార్డు, రేపే లాస్ట్ డేట్ అప్డేట్, ఏమండి రేపే లాస్ట్ డేటు అని అనుకుంటే అది పెద్ద విషయం కాదులేండి, అది ఇంకా అది అర్జెంట్ అని వాళ్ళకి తెలుసు మనకి తెలుసు, కానీ అది అంత అర్జెంట్ ఏం కాదు, తర్వాత చూసుకుందాం, మీరు సాయం చేయండి, మాకు డబ్బులు కావాలా అప్పు పర్వాలేదు, ఇప్పుడు చేయకపోయినా సాయంత్రం కల్లా మనం డిపాజిట్ టెండర్ వెయ్యాలి, అయినా సరే ఎంతో ఎక్కువ టైం ఉన్నట్టు డ్రాగ్ ఆన్ చేసే విధంగా అడుగుతారన్నమాట. ఇది వీళ్ళ స్టైలు. ఇక వృశ్చిక రాశి వారి దగ్గరికి వచ్చేసరికి మన చుట్టూనే తిరుగుతూ తిరుగుతూ ఉంటారు. మళ్ళీ ఏం చెప్తారు, వాళ్ళు ఒక బిల్డప్ ఇస్తూ ఉంటారు మనకు వాళ్ళు సాయం చేస్తున్నట్టు, మనం మనము that doing a favour అన్నట్టుగా మనకి బిల్డప్లు ఇస్తారు. ఎలా అంటే ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు మన చుట్టూ తిరుగుతూ నేను మీకు ఈ సాయం చేస్తున్నాను తెలుసా మీకు, మనం మీకు ఒక అవకాశం ఇస్తున్నాను, గాణగాపురం వచ్చే అవకాశాన్ని ఇస్తున్నాను నేను, అంతేగాని మీరు మన వాడికి మనం మనం గాణగాపురం వాడిని తీసుకెళ్ళాలి, కానీ ఆడేమంటాడు, నేను మీకు ఒక అవకాశం ఇస్తున్నాను, నాకు అక్కడ చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, అసలు నేను లేకపోతే మీరు వెళ్తారా ఏంటి అసలు అని చెప్పి ఈ టైపులో వాళ్ళు అడుగుతారు. తర్వాత ధనుసు రాశి వాళ్ళు వచ్చేసరికి ఇక వాళ్ళు ట్రబ్లింగ్ స్టోరీ ఒకటి చెప్తారు, ఒక కహాని అల్లేస్తారు. ఏమండి మా నేను రేపొద్దున్నే మా ఒక గిన్నె మా ఇంట్లో మా అమ్మాయి అండి ఏఐజీ హాస్పిటల్లో పనిచేస్తుందండి, అయితే జస్ట్ ఆ పక్కనున్న అమ్మాయిని రిసెప్షనిస్ట్ని హాస్పిటల్ కలెక్షన్ మేనేజ్మెంట్కి కట్టేశారు కదండి, కట్టేయాలి కదా సాయంత్రం లోపల, నేను మా ఏదో డబ్బులు మా మేము వేసాకో దేనికో కాలేజీలో దేనికో కట్టాల్సి వచ్చిందండి, సాయంత్రం లోపల నీకు ఇచ్చేస్తామని చెప్పామండి, మేము వాళ్ళ దగ్గర తీసేసుకున్నామండి, మేము ఇక్కడ కట్టేసాం, కానీ ఇప్పుడు సాయంత్రం డబ్బులు రాలేదండి, ఇదిగో మా ఇంట్లో ఉన్న వెండి గిన్నెలు బంగారపు గిన్నెలు ఈ తాకట్టు పెడుతున్నాం, కానీ ఇంకా రెండు లక్షలు లాస్ వచ్చిందండి, తక్కువైందండి, మీరు ఏమైనా సరే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా ఇప్పించండి అని చెప్తారనమాట. ఈ విధంగా ఒక కథ చెప్తారు, ట్రబులింగ్ స్టోరీ చెప్తారు. ఆ తర్వాత మనం నిజమనుకొని మనం ఎవరినో పరిచయం చేస్తాం, ఏదో తక్కువ అమౌంటే కదా అనుకుంటే ఏడున్నర లక్షల బట్టలు దిల్సుఖ్ నగర్ మా నుంచి బట్టల షాప్ నుంచి తీసుకెళ్ళిపోయి ఏం కథలు చెప్తారంటే, మెట్రోలో నేను పట్టుకొస్తుంటే ఆ డబ్బులు పోయినాయి, అది ఎవరో ఆ చీరలు దొబ్బేశారు అని ఇలా ట్రబ్లింగ్ స్టోరీ చెప్పి ఒక సానుభూతిని తెచ్చుకొని వాళ్ళు మనల్ని అడుగుతారనమాట. ఇక మకర రాశి వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఒక పని ఎలా అడుగుతారంటే, మనకు ఒక ఐఓయు రాస్తున్నట్టు, ఎంఓయు రాస్తున్నట్టు, ఒక క్యాష్ ఇచ్చేస్తాను మీకు, అది పెద్ద ప్రాబ్లం కాదు, మనం ఇద్దరం కలిసి ఒక అండర్స్టాండింగ్కి వద్దాం, మనం నాకు మీరు ఈ పని చేసి పెట్టాలా, నేను మీకు ఈ పని చేసి పెడతాను, స్ట్రైట్ డీల్ ఉంటుంది వీళ్ళది. అంటే ఎప్పుడో ఎన్నో సంవత్సరాల గురించి నుంచి ఆలోచిస్తున్నట్టుగా ఎలా ఉంటుందంటే అసలు ఆ పని మనకు అవసరం లేదు. ఇప్పుడు ఈ చూస్తున్నారు కదండి రైస్ పుల్లింగ్లు, ఆర్పీలు, ఆ తర్వాత కాయిన్స్ ఉన్నాయి నవాబు గారి పెళ్ళం దగ్గర ఇరవై కోట్లు అవుద్ది, ఆ తర్వాత ఈ యొక్క పదకొండు లక్షల కోట్లు రిజర్వ్ బ్యాంకులో ఉన్నాయి, అది ఆర్పీ నుంచి వచ్చింది అమౌంట్, ఫలానా వేణుగోపాల్ తిరుక్కవలూరు బోయినపల్లి ఆయన అకౌంట్లో ఉన్నాయి అని చెప్పి ఒక ఫేక్ ఆర్బీఐ స్టేట్మెంట్లే వచ్చేస్తాయి అన్నమాట. మొత్తం ఊరంతా వాళ్ళ ప్రైవేట్ సర్క్యులేషన్ చేసుకుంటారు. చేసుకొని ఎలా అడుగుతారంటే మనం, ఏమండి మూర్తి గారు మీరు ఎందుకు డబ్బుల గురించి మీరు అసలు దృష్టి పెట్టట్లేదు, దీని మీద పదకొండు లక్షల కోట్లు ఉన్నాయి, మనం ఇది మీరు రిజర్వ్ బ్యాంక్లో ఆగిపోయి ఉంది, అది ఆ కనుక మీరు తెప్పించేశారనుకోండి, ఆ తెప్పించేస్తే మనకి అన్నం ఉంటుంది, అన్నం తినడానికి అన్నం ఉంటుంది, అన్నం తినిపిస్తాం, అర్థమైందా అని చెప్పేసి మీరు చెయ్యండి, ఎందుకు దీని మీద ఏకాగ్రత పెట్టాలి? అరే నాకు వద్దురా మొగుడా, అలాంటి ఫేక్ బిజినెస్లు, ఫ్రాడ్ బిజినెస్లు, అలాంటి అసందర్భమైనటువంటివి మేము చెయ్యంరా నాయన అని చెప్పినా సరే మనల్ని ఇరికిస్తారు. ఎందుకు మీరు చేయట్లేదు, చెయ్యాలా, చేయ చేస్తే మన అందరికీ డబ్బులు వస్తాయి, మీకు ఎంత షేరు మనకు అంత షేర్ అని చెప్పి మనల్ని ఇరికిస్తారు. ఈ టైప్లో వాళ్ళు సహాయాన్ని అడుగుతారు ఈ యొక్క మకర రాశి వాళ్ళు. ఇక కుంభరాశి వాళ్ళ దగ్గరకు వద్దాం. ఈ కుంభరాశి వాళ్ళది ఎలా ఉంటుందంటే, రోజు వచ్చి ఏమన్నా పని లేదండి, మాకు పని దొరకట్లేదండి మూర్తి గారు, బిల్డర్ వాసు గారు ఇవ్వట్లేదండి, తర్వాత సుబ్బారావు ఇవ్వట్లేదండి, ఏదో ఇలా అనమాట. ఓ పని అవ్వట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదు, అసలు అప్పుల పాలు అయిపోయాను నేను, బిల్డింగ్ అమ్మేశాను, అలా ఏదో సంథింగ్ పని, మన వర్కర్స్ దొరకట్లేదండి. అలా ఎప్పుడు పాపం ఏదో బాధలు ఎవరికైతే చెప్పుకుంటారో వాళ్ళు కుంభరాశి వాళ్ళు వాళ్ళనే అడుగుతారు. Would only ever ask the one person they have revealed their emotions to. ఎవరిని పడితే వాళ్ళని అడగరు వాళ్ళు. ఎవరిని పడితే వాళ్ళని అడగకుండా ఎప్పుడూ ఎమోషన్స్ చెప్పుకొని కనెక్ట్ అయ్యేటటువంటి వ్యక్తుల దగ్గరికి వచ్చి నువ్వు నాకు ఈ పని చేయాలండి అని అడుగుతారు. This is better కదా. అయితే ఇక మీనరాశి దగ్గరికి వచ్చేసరికి ఒక పెద్ద కహాని అల్లేస్తారు వీళ్ళు. ఏం చేస్తారండి, they collapses under the weight of a single task in hopes that you will take pity on them. అసలు నేను ఏమై నేను ఏమైపోతాను, పోన్లేండి నేను చచ్చిపోతాను, మీరు పని చేయకపోతే నేను చచ్చిపోతాను, అసలు నేను అప్పుల్లో కూరుకుపోయాను, ఇప్పుడు మీరు ఇరవై లక్షలు ఇప్పుడు ఇవ్వాలా, మీరు కనుక మరి నాకు ఏం చేస్తాము, మీరు ఫ్రెండ్స్ మీరు ఇవ్వకపోతే, తల్లి తండ్రి మీరు ఇవ్వాలా, ఇవ్వకపోతే ఏమవుతుందని చెప్పండి, పోన్లేండి నా పని నేను చూసుకుంటానులేండి, నేను చచ్చిపోవడమో నేను సొసైటీ చేసుకొని చచ్చిపోతాను. అట్లా ఒక పిటి వచ్చే విధంగా, సానుభూతి వచ్చే విధంగా వాళ్ళు ఒక స్టోరీని అల్లుతారు. So this is the way ఈ పన్నెండు మంది రాశి రాశుల వారు they will ask a favour from us. ఇతరుల దగ్గర నుంచి ఒక ఫేవర్ పని చేయండి అని అడిగే విధానం. శుభమస్తు.